నేను చాలా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే ఆ చిన్న చిన్న మూమెంట్స్ మేము మూవీలో చూస్తే వాళ్ళు ఇన్ బిట్వీన్ చూపిస్తారు, చిన్న చిన్న dialogues. That's something that really happens middle class ఫ్యామిలీస్లో. లో వాళ్ళ దగ్గర టైం ఉంటుంది. Whenever they together, they really together. T V చూడకుండా వాళ్ళు ఇద్దరితో ఉంటారు. So the way that he the director treated the romantic scenes, నేను చాలా ఎంజాయ్ చేశాను. అది ఆడియన్స్ చెప్పాలి. If you feel that way, then that, but I feel yes, obviously నేను ఇదే ట్వంటీ ఇయర్స్ ఏజ్లో చేస్తే నాకు you know you grow and language వచ్చిన తర్వాత ఇంకా మీకు బెటర్ అవుద్ది. So I think by film by film you grow. That is a different aspect. You also start understanding cinema, అంటే మీ యాంగిల్స్ ఎలా ఉంటారు, ఇమోషన్ ఏముంటుంది, స్క్రీన్ మీద ఎంత వస్తుంది, ఎంత రాదు. సో డీటెయిలింగ్ I'm sure అది ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుద్ది. But also it's not about me, it's about the way the scenes are written. Actors మేము వెరీ ఈజీగా చెప్పేద్దాం రివ్యూస్లో ఏం చేయలేదు, కానీ ఇవ్వాలి కదా చేయడానికి. So if the script gives us the scope to perform, it's only when we can perform. If Karthi and my chemistry people are liking, is because అప్పుడు షూట్ చేసేటప్పుడు we were improvising. ఎప్పుడు ఒక సీన్ వస్తుంది, అది డైలాగ్ డైలాగ్ లేకుండా he used to say ఇది ఉండాలి, ఇప్పుడు మీరు ఏం చేస్తారు చూడండి. So then we used to hit each other or do whatever, all that pinch, this, that, everything is spontaneous, everything is improvisation. నేను ఆర్మీ బ్యాక్గ్రౌండ్తో ఉన్నాను, సో నా ఒపీనియన్ ఎక్కువ మూవీతో మారడు. మూవీలో స్టిల్ యాక్షన్ కట్ చెప్తారు, రియల్ లైఫ్లో యాక్షన్ కట్ ఉండదు. నేను నా బా డాడ్కి బార్డర్లో చూశాను, నిజంగా బంకర్లో నేను కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ స్టే చేశాను రాజస్థాన్లో when he was deployed on Pakistan border. So నేను అవన్నీ వార్ జోన్స్ చూశాను, నేను గన్ ఫైరింగ్ చూశాను, ఇంటి బయట టెర్రరిస్ట్ చూశాను, అన్ని. సో నాకు తెలుసు దట్ ఎంత రెస్పెక్ట్ మనం ఇవ్వాలి డిఫెన్స్కి, పోలీస్కి. మేము మేము ఒక్కసారి కూడా ఆలోచించరు. అంటే I feel not only respect the way they are paid, the way their families are taken care of. We don't even think వాళ్ళకి ఏంటి, మనకి నేషనల్ యాంథంలో two minutes one minute stand చేయాలంటే కష్టం, వాళ్ళు మొత్తం బార్డర్లో ఉంటారు you know. So so నాకు I live that life, so చాలా రెస్పెక్ట్ ఉంది వాళ్ళ మీద. ఫస్ట్ ఫోన్ చేసేటప్పుడు వైఫ్ క్యారెక్టర్ అసలు వైఫ్ క్యారెక్టర్ నేను ఎందుకు చేయాలి, but then when he narrated it to me, it's not like ఏదో పెద్ద వైఫ్, ఏదో ఇప్పుడు పెళ్ళి అయింది, కొత్త కొత్త లవ్ స్టోరీ అండ్ వాళ్ళు చెప్తున్నారు ట్వెల్త్ పాస్ అవ్వట్లేదు కానీ పెళ్లి చేస్తారు. So it's a very cute approach మూవీలో చూపించిన వే. సో అందుకని after I heard the scene, screenplay విన్న తర్వాత I had no problems with it. Karthi I think is one of the most experimental actors. నేను ఎప్పుడు చూడలేదు సడన్ గా వచ్చి కష్మోరా, సడన్ గా చెలియా, you know ఇలాంటి మూవీ ఎప్పుడు చూసినా he wants to push and he's not scared. నేను రాజస్థాన్లో షూట్ చేస్తున్నాను, ఒక త్రీ మంత్స్ షూట్ చేస్తున్నాను. Those scenes that you seen are so difficult. నేను మేకింగ్ చూసాను, బిహైండ్ the scenes ఇంకా చూసాను. It's so difficult, but he's very passionate and he's very hard working and very nice person. See, I am in army background. I know their life is tough. I did not know about the Bavaria tribe. I did not know about this case, nineteen ninety-five to this case. So when they told me, అందుకే నాకు ఇంట్రీ అంటే నా ఇంట్రెస్ట్తో విన్నాను. ఓకే, నాకు తెలుసు ఎలా రీసెర్చ్ అవుద్ది. So but I didn't know. I mean, the director had done immense research. చాలా రీసెర్చ్ చేసి అది తెలుస్తుంది మూవీ చూసేటప్పుడు కూడా చిన్న చిన్న రీసెర్చ్ చేశారు. Rain sequence also, everything you've done before, so it's not like that. But that was my first day of shoot ఈ మూవీలో. Interval sequence was my first day shoot. I feel great actually. You know, it's not about one scene. మొత్తం మూవీ the experience ఎలా ఉంటుంది, that has to be good to you. And this is one movie, very few movies మీరు డే వన్ నుంచి అన్ని ఎవ్రీడే ఎంజాయ్ చేస్తారు, because the way they shot songs, కొన్ని మాంటాజెస్ అన్ని రియల్ లాఫ్టర్స్ క్యాచ్ చేసి, we used to just have fun. ఎప్పుడు చూసినా ఒక సాంగ్ ప్లే ఉంటుంది ఉంటుంది సెట్లో, సీన్స్లో కూడా we used to have a background song running, ఎందుకంటే ఆ ఫీల్ రావాలి ఒక రొమాంటిక్ వైబ్ కోసం. So on the whole I really enjoyed. అది నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుద్ది, February March. It's a young love story. ఈ రోజు టైంకి లవ్ స్టోరీ అంటే today's age, how people perceive love, very adventure ఉంది కొంచెం మూవీలో. So new age film. Aiyaary ఇప్పుడు వెళ్తున్నాను మళ్ళీ టూ డేస్ తర్వాత, and we're releasing January or February. So promotions ఇప్పుడు స్టార్ట్ అయిపోతాయి. Aiyaary very good. I mean, Neeraj Pandey sir is one of the best directors కంట్రీలో, and my favourite one of my favourite films is Wednesday. ఎన్నిసార్లు చూడొచ్చు, స్పెషల్ ఛబ్బీస్, ధోని, అన్ని movies. So working with him was a pleasure. Working with Siddharth was again very very good. So waiting ఇప్పుడు అయ్యారి కూడా army based film, so waiting. ఇంకా స్క్రిప్ట్ ఫైనలైజ్ అవ్వలేదు, అది అయిన తర్వాత మొత్తం అంతే మాట్లాడుతున్నాం. One script gets decided, then dates పడితే then మిగతంతా. There has there is no nobody can have a different opinion on sexual abuse. It is wrong and it is wrong, and I feel in our country we all this is happening, rapes are happening, sexual abuse is happening because అందరికీ తెలుసు ఏదో కోర్టులో కేసు జరుగుతూనే ఉంటుంది, పర్లేదు మేము ఏదో ఒకటి చేసి బయట వచ్చేద్దాం. I think we really need to start implementing law. ఒక లా మేక్ చేసి then దాన్ని ఫాలో చేయాలి. And I think it should be public. ఎవరైనా విక్ట్ కల్ప్రిట్ ఉంటే అది పబ్లిక్లోనే టీవీ మీద పెట్టి, అది కవర్ చేయకుండా, ఫేస్ కవర్ చేయకుండా టీవీ మీద పెట్టి మొత్తం, నాకు కోపం వస్తుంది, అందరికి చూపించాలి. You know they they are spoiling lives of people and మొత్తం వాళ్ళ ఫ్యూచర్ నాశనం అయిపోద్ది అండ్ వాళ్ళు ఫ్రీ అయిపోతారు. So I think till the time we don't implement, ఒక వన్ ఆర్ టూ కేసెస్లో అలా చేస్తే, I can guarantee nobody will dare to do it. If you know it is a culprit, put it in public, you know, give a punishment in public, chop off hands like Arab countries, do something.
ఇండస్ట్రీలో కూడా అట్లాంటివి ఉంటుంది అంటుంటారు కదా, ఇండస్ట్రీలో మేజర్గా ఉంది అని అంటుంటారు సినిమా ఇండస్ట్రీలో.
Huh? నేను చిన్నప్పుడు బయట ఉన్నప్పుడు కూడా చాలా విన్నాను ఉంటుంది, చాలా భయంతో వచ్చాను ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్లో అప్పుడు మోడలింగ్ స్టార్ట్ చేసేటప్పుడు. కానీ నాకైతే ఇప్పటి వరకు టచ్ వుడ్ ఒక్క పర్సన్ అలాంటి దొరకలేదు. And in my life I have not seen my friends go through it or me go through it. ఉంటాడు లేదు నాకు తెలీదు, నాకు ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. But I feel to each one their own. అన్ని ఇండస్ట్రీస్లో, ఫిల్మ్ ఇండస్ట్రీ, మీడియా ఇండస్ట్రీ ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. కార్పొరేట్స్లో ఇలా కూర్చుని ఎవరు ఇంటర్వ్యూ తీసుకోరు, అక్కడ కూడా ఉంటుంది. So if you are at the end of the day, what matters is your hard work and focus. ఎవరైనా ట్రై చేస్తారు, బయట రేపు ట్రై చేస్తారు. ఇదేంటి, ఫోర్ ఇయర్స్ నుంచి one every day of my life పనిచేస్తున్నాను. ఫోర్ ఇయర్స్లో ఫిఫ్టీన్ ఫిల్మ్స్ అయింది. నేను ఇయర్ అనుకున్న జనవరిలో, అబ్బా ఇయర్ ఎండ్లో కొంచెం బ్రేక్ తీసుకోవాలి, లేదంటే త్వరగా ఓల్డ్ అయిపోతాను, త్వరగా ఏదో పెద్దలాగా కనిపిస్తాను. బ్రేక్ తీసి వెంటనే ఒక ఏదో న్యూస్, ఫిల్మ్స్ లేవు, ఫిల్మ్స్ లైక్ అరే ఏదో one month I can take break for myself. But speed లేదు అండి. It's just I been lucky, I been getting projects that I wanted to do. And even now నాకు చాలా అది ఉంటుంది, if I suddenly get three four things నాకు అన్నీ చేయాలి. I don't like to sit idle. So ఇది నా పేరెంట్స్ కూర్చోపెట్టి ఇప్పుడు కొంచెం బ్రేక్ తీసుకొని then you start, because also I also feel that quantity లేకుండా క్వాలిటీ చేస్తే ఇప్పుడు it's better, because I want to experiment with roles, do something that is different. నేను చేయలేదు, నాకు కూడా కొంచెం హై రావాలి. Or if you really think it is going to be good, you'll do it. అంటే ఇది గట్ ఫీలింగ్. నేను ఎప్పుడు కాంపిటీషన్ చూడలేదు. I feel that if నేను ఈ ఫిల్మ్ చేయాలి ఎందుకంటే సెకండ్ పర్సన్ నాతో ఫస్ట్ వచ్చేస్తారని, అది ఐడియా రాంగ్. ఫిల్మ్ కూడా ఫ్లాప్ అవుద్ది, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు. The idea that I want to do a film is I should like the script, and if I like the script, why will I reject? The point is నాకు డేట్స్ లేనప్పుడు కూడా ఒక స్క్రిప్ట్ వస్తే which I like, I have worked day and night and done it. But Raarandoy sign చేసేటప్పుడు అస్సలు ఫోర్ మంత్స్ డేట్ లేదు. Director work, I waited four days four days చేసి డే నైట్ చేసి చేసి నేను మూవీ స్టార్ట్ చేశాను. So if it is that good, if it is a film that I want to do, why will anybody reject? It's how you perceive, how you look at your work. The confirmed projects, I have Aiyaary releasing, I have two films in Tamil, one Karthi, one more I will announce, and I have two films in Telugu, which start uh, March, April.
But I will announce. Nayanthara నాకు చాలా డిఫరెన్స్ అండి. నాకు ఫోర్ ఇయర్స్ అయింది, నయనతారకు టెన్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీలో. I look up to her and she has the ఎంత మంచి యాక్టర్ అంటే she can carry, she one has the following, she has the stardom to carry a film on her shoulder. అందరూ నేను నయనతార అయిపోతాను అనుకుంటే అలా అవ్వదు. Time takes you there. I think I still have a lot more to do. ఫిల్మ్స్లోనే చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసి then I will reach level. Like మీరే అడిగారు క్వశ్చన్, మీకు వచ్చిందని ఎక్స్పీరియన్స్తో, సో ఆ ఎక్స్పీరియన్స్ ఇంకా రావాలి సింగిల్ హ్యాండెడ్లీ ఫిల్మ్ క్యారీ చేయడానికి.